అందరికీ హాయ్ అండి, welcome to Karuna JKS cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చుక్కకూర పచ్చడి అండి. చుక్కకూర పచ్చడి చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగాను చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ అయితేనే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది గోంగూర అన్నది ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చుక్కకూర తీసుకుంటేను గోంగూరలాగా పుల్లగా ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. రైస్లోకైనా కానీ బగారా రైస్ కానీ బిర్యానీ కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుందండి. రోటీ పుల్కాల్లో కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఈ రెసిపీ అన్నది. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక కట్ట చుక్కకూర అన్నది తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఏర్లు అవి తీసేసి శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టి అందులో ఒక ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక పచ్చెనపప్పు గుప్పుడేసి ఒక 10 ఎండుమిర్చి, ఒక 10 పచ్చిమిర్చి అన్నది తీసుకున్నానండి. మీరు చుక్కకూర ఎంత అయితే తీసుకుంటారో దాన్ని బట్టి, మీరు పట్టే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నవి తీసుకోండి. ఒకటే ఎండుమిర్చితోనన్నా చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్లో చేస్తేనే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అన్నది. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేయిపోయినాయి కదండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, మాడకుండాను, మాడితేనే మళ్ళీ చేదన్నది వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మనం బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాము. రోట్లో వేసుకొని దంపుకున్నా బాగానే ఉంటుందండి. నేనైతే మిక్సీ పట్టాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పోపు అయితే పెట్టుకుందాం. పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి మనం మామూలుగా పచ్చళ్ళకి తాలింపు పెట్టుకుంటాం కదండి, చిన్నులపాయ వేసి ఈ విధంగా అయితే చిన్నులపాయలు కూడా 4 రెబ్బలు దంపేసేసేసి వేయించుకుందాం అండి. చిన్నులపాయలు వేగుతున్నాయి అనగా చిన్నులపాయ బాగా వేగాలండి. అది వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగి వేసానండి. ఉల్లిపాయ మరీ వేగాల్సిన అవసరం లేదండి, పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఈ టైంలో మనం కొద్దిగా కరివేపాకు అన్నది యాడ్ చేసుకుందాము. కరివేపాకు కూడా వేగిన తర్వాత కొద్దిగా పసుపు అన్నది వేద్దాము. మీకు నచ్చితే ఇంగువ అన్నది యాడ్ చేయండి, నేనైతే వేయలేదు. ఎందుకంటేను ఆకుకూరలో మనం ఉల్లిపాయ వెల్లుల్లి ఎక్కువగా వేసుకున్నాం కదా, వెల్లుల్లి ఎక్కువగా వేసినప్పుడు ఈ ఇంగువ అన్నది బాగోదండి ఫ్లేవర్, అందుకని నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇదంతా వేగింది కదా, ఇప్పుడు ఈ చుక్కకూర మనం కట్ చేసి పక్కన పెట్టాం కదండి, ఆ చుక్కకూర అన్నది ఇందులో వేసేద్దాము. వేసేసి ఒకసారి కలిపి పెట్టేసి కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేసుకొని మూత పెట్టేసేద్దామండి. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది కదా. ఆకుకూర ఒక 10 నిమిషాల్లో మగ్గిపోద్దండి, మనం పెద్దగా ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే చింతపండు వేయలేదండి, పుల్లగానే ఉంటుంది కదా ఈ చుక్కకూర అన్నది, అందుకని నేనైతే వేయలేదండి. ఒకసారి అయితే కలిపి పెట్టుకుందాం మూత తీసి. ఇంకా కొద్దిగా ఉడకాల్సింది ఉంది కదండి, అందుకని మరి కాసేపు అయితే మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా ఆకుకూర అన్నది ఉడికిపోయి ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుంది కదా. మనం ఇంకా ఈ ఆకుకూరని మనం ఎనపాల్సిన పని లేదండి. మనం ఈ గరిటెతో తిప్పే టైంకి మనకి ఈ చుక్కకూర అన్నది తొందరగా మెదిగిపోద్ది కదా, మరీ మెత్తగా రుబ్బితే బాగోదు ఈ రెసిపీ అన్నది. అందుకని నేనైతే రుబ్బలేదండి. ఉల్లిపాయ ఉల్లిపాయ అలాగే ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదండి, ఎండుమిర్చి పచ్చిమిర్చి ఇవన్నీను పచ్చెనపప్పు ఇవి ఈ మిక్సీ పట్టిన పొడి అయితే ఇందులో వేసేసి కలిపి పెట్టుకుందామండి. ఒకసారి బాగా మొత్తం కలిసే విధంగా అయితే కలిపి పెట్టేసుకొని నేనైతే ఒక టమాటా అయితే వేసానండి ఇందులో. మీకు నచ్చితే టమాటా వేయండి, బాగుంటుంది, గ్రేవీగా చక్కగా ఉంటుంది టేస్ట్ అన్నది టమాటా వేసుకుంటేను. నేనైతే టమాటా వేసాను, మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. టమాటా అన్నది వేయాలని అవసరం లేదు, మరీ మంట అనిపిస్తేను. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కదా నేను, అందుకని నేనైతే ఒక టమాటా అయితే వేసానండి ఇందులో. వేయాలనే లేదండి, మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి అయితే కలిగి పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. చక్కగా ఈ పచ్చిమిర్చి, ఈ ఎండుకారం ఇవైతే ఉంది కదండి, అవి టమాటాలు చక్కగా ఇవన్నీ కలిసి మంచి టేస్ట్ ఫ్లేవర్ అన్నది వచ్చింది అనమాట. ఇప్పుడు అంతా చక్కగా మగ్గిపోయి ఏమన్నా కొద్దిగా వాటర్ ఉన్నా కానీ ఎగిరిపోయి చక్కగా ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో మనం కొద్దిగా కొత్తిమీర అన్నది యాడ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూసారు కదా, ఇంక అంతేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే మా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.